అందరికీ నమస్కారం. Welcome to BRK. నేను మీ రమ్య. ఈరోజు మనతో పాటు ప్రముఖ సైకాలజిస్ట్ అలాగే లైఫ్ స్టైల్ డిజైనర్ పద్మ గారు ఉన్నారు. మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే.
నమస్తే రమ్య.
చాలా మందికి ఫస్ట్ psychology అంటే ఒక కరెక్ట్ మీనింగ్ తెలీదు.
ఓకే.
అలాగే అసలు psychology అంటే ఏంటి, దాంతోపాటు ఈ psychology వల్ల మన లైఫ్కి ఇంపార్టెన్స్ ఎలా ఉంటుంది?
తప్పకుండా అమ్మ. ముందుగా BRK ఛానల్కి ధన్యవాదాలు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. సో నా పేరు పద్మా త్రివిక్రమ్. నేను counselling psychologist cum life style designer అనమాట. సో జనాలకి ఏంటంటే psychology అంటే ఒక క్యూరియాసిటీ అయితే ఉంది, అందులో అనుమానం ఏం లేదు. కానీ ఏంటి అన్నది మటుకు తెలియదు ఎగ్జాక్ట్గా. అసలు ఏంటి, దానివల్ల లాభాలు ఏంటి, లేకపోతే psychology అనగానే ఒక మన సినిమాలో చూపిస్తారు కదా, ఒక మిత్ అనమాట అది. అంటే మనం పక్క వాళ్ళని చూడగానే వాళ్ళ మనసులో ఏముందో చెప్పేస్తామనో, లేకపోతే వాళ్ళ బలహీనతల్ని మనము బయట పెట్టేస్తామో అని చాలామంది భయపడతారు. నన్ను కూడా చాలామంది అడుగుతారు, మేడం మా గురించి చెప్పేస్తారా మీకు అనేసి. సో నేను అందరికీ ఒకటే చెప్తానమ్మా, psychology అనగానే అది పక్క వాళ్ళని తెలుసుకునే విషయం కాదు, మన గురించి మనం తెలుసుకునే సబ్జెక్ట్ psychology అన్నది. అంటే మన మనస్తత్వం ఏంటి, మన వ్యక్తిత్వం ఏంటి, మన యొక్క బలాలేంటి, బలహీనతలు ఏంటి, ఇవన్నీ కూడా మన psychology తెలిస్తే మనం పక్క వాళ్ళని ఈజీగా డీల్ చేయగలుగుతాం. అది psychology యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే మనకి మన గురించి మనకి బాగా తెలిసినప్పుడు మనం అందరితో కూడా మన రిలేషన్స్ కానీ, మన యొక్క చదువు విషయంలో కానీ, కెరీర్ విషయంలో కానీ ఏదైనా సరే ఒక కాన్ఫిడెంట్గా వెళ్తామన్నమాట, కన్ఫ్యూజన్ లేకుండా.
ఇప్పుడు psychology అంటే ఏంటో చెప్పారు, మరి దానివల్ల మన లైఫ్కి ఇంపార్టెన్స్ ఎలా ఉంటుంది?
ఇంపార్టెన్స్ అంటే ఇప్పుడు నీకు ఒక విషయం తెలుసు అనుకో, తెలిసినప్పుడు నువ్వు కాన్ఫిడెంట్గా ఉంటావా, బెరుకు బెరుకుగా ఉంటావా?
తెలిసిన తర్వాత కాన్ఫిడెంట్గా
ఉంటాం కదా. సో మన గురించి మన బలం ఏంటో మనకు తెలిసినప్పుడు, మన బలహీనత ఏంటో మనకు తెలిసినప్పుడు మరి మనకి భయం ఉండదుగా, అంతే కదా. సో psychology యొక్క ఇంపార్టెన్స్ చాలా అదనమాట. అంటే తెలుసుకోవడం మన గురించి ఏంటి, మనం ఏంటి. ఇప్పుడు కొంతమంది లెక్కలు చాలా బాగా చేస్తారు, కొంతమంది సైన్స్ బాగా చదువుతారు, కొంతమందికి లాంగ్వేజ్ స్కిల్స్ ఉంటాయి. సో మ్యాథ్స్ బాగా వచ్చిన వాళ్ళని తెలుగు ఎంఏ చేయించామనుకో, there is no point. అలాగే మంచి లిటరేచర్ మీద ఒక పట్టు ఉందనుకో, వాడిని తీసుకెళ్ళి నువ్వు ఇంజనీరింగ్ చేయమంటే, ఇప్పుడు మన అనంత శ్రీరామ్ గారే ఉన్నారు, ఆయన ఇంజనీరింగ్లోంచి బయటకు వచ్చేసారు. ఎందుకంటే అది ఆయన కప్ ఆఫ్ టీ కాదు, అలా అన్నమాట. సో ఆయనకు అర్థమైంది, this is not my cup of tea అనేసి. సో psychology మన గురించి మనం తెలుసుకుంటే మన కప్ ఆఫ్ టీ ఏంటి అన్నది మనకు తెలిసిపోతుంది. అంటే పక్క వాళ్ళ కప్లో టీ బాగుంటుందా, ఈ కన్ఫ్యూజన్ లేకుండా మన టీని మనం ఎంజాయ్ చేయగలగడమే psychology అంటే.
అర్థమయ్యేలాగా చెప్పారు. బట్ ఆల్సో మీరు ఇంతకుముందు చెప్పినట్టు psychology అంటే సినిమాలలో చూపించే విధంగా ఏంటి అంటే, ఇప్పుడు మీరు నేను ముందట ఉన్నప్పుడు నీ మనసులో ఏది ఉందో నేను చెప్పేయడం అని అందరూ భ్రమపడుతూ ఉంటారు. అదే psychology.
అవునమ్మా. యా, ఎగ్జాక్ట్లీ. కాదండి అసలు.
అలాంటి సిచ్యువేషన్స్ మీరు ఎప్పుడైనా ఫేస్ చేశారా?
అంటే ఒకటేంటే సెన్సెస్ అని ఉంటాయి కదా మనకి. కొంతమందిని చూడగానే మనకి ఒక మంచి ఫీల్ వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే కారణం ఉండదు. కొంతమందిని చూడగానే you feel irritated, తెలిసిపోతుంది.
అంటే ప్రతిసారి 100కి 100 పాళ్ళు నిజం అవ్వాల్సిన అవసరం లేదు, కానీ 100కి 90% మటుకు మన సెన్సెస్ ఏం చెప్తాయో అది కరెక్ట్.
అంటే ఒకరిని చూడగానే మనకు పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది అన్నది ఎంతైతే నిజమో, ఒకరిని చూడంగానే నెగిటివ్ ఫీలింగ్ కూడా వస్తుంది. బట్ ఫ్యూచర్లో కూడా అవే క్యారీ అవ్వాల్సిన అవసరం కూడా ఉండదు. కొన్ని రోజుల తర్వాత వాళ్ళే మన బెస్ట్ ఫ్రెండ్స్ అవ్వచ్చు.
తప్ప అది కూడా జరుగుతుందమ్మా. అది కూడా ఇప్పుడు ఎంత త్వరగా మనము అట్రాక్ట్ అవుతామో అంత త్వరగా వాళ్ళతో బయటకు కూడా వచ్చేస్తాం, డిస్కనెక్ట్ అయిపోతాం. అలాగే చాలా ప్రేమలు గొడవలతోనే మొదలవుతాయి నువ్వు అబ్జర్వ్ చేస్తే. సో ఎక్కడైతే మన అభిప్రాయాలు కలవవో సో వాళ్ళతో మనకి మంచి మైత్రి కూడా ఉంటుంది. సో ఇది కరెక్ట్, ఇది తప్పు అన్నది అసలు జడ్జిమెంట్ లేదమ్మా లైఫ్లో. ఇదంతా అనుభవం, జీవితం అన్నది ఎక్స్పీరియన్స్ చేస్తూ వెళ్ళాలి. ప్రతిరోజు కూడా మంచి చెడు రెండు పక్క పక్కనే ట్రావెల్ చేస్తూ ఉంటాయి. We cannot. అయితే అది అనుభవం ద్వారా ఏది మంచి ఏది చెడు, మనం ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలి అన్నది మనకు తెలుస్తుంది. అంటే చెప్తారు కదా, నీ స్నేహాన్ని నీ స్నేహితులు ఎవరో చెప్పు, నీ గురించి నేను చెప్తాను అని చెప్పేసి. సో అలాగా ఒక మనం మంచి దీనికి ఎదగాలంటే మటుకు పవర్ సర్కిల్లో మనం ఉండాలి. సో మన చుట్టూ ఉన్న ప్రపంచమే మన ఆలోచనలను కానీ మన యొక్క ఎదుగుదలను కానీ సూచిస్తాయి. సో మన సర్కిల్ అనేది చాలా ఇంపార్టెంట్. సో నువ్వు ఎలాంటి సర్కిల్లో ఉండాలి అని అనుకుంటున్నావో పక్కవాడు కూడా నీ సర్కిల్ గురించి ఆలోచిస్తాడుగా, నువ్వు వాడికి సూట్ అవుతావా అవ్వవా అని చెప్పేసి. సో మెయిన్ మన లైఫ్ ప్రిన్సిపల్ ఏంటంటే నువ్వు ఏదైతే పక్క వాళ్ళ నుంచి ఆశిస్తున్నావో ఆ క్వాలిటీస్ నీలో ఉన్నాయా లేదా అన్నది ప్రతి ఒక్కళ్ళు క్రాస్ చెక్ చేసుకోవాలి. అది ఏ రిలేషన్షిప్లో అయినా సరే. ఇది మనకు psychology వల్ల తెలుస్తుంది.
అసలు ఈ psychology అంటే ఏంటి అన్నది ఒక మాటలో చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
అమ్మా
ఎందుకంటే మీరు చెప్పినట్టుగా psychology కి చాలా పేర్లు ఉన్నాయి.
అవునమ్మా.
అండ్ psychology లో కూడా సబ్జెక్ట్స్ వేరే ఉంటాయి.
అవును.
సో మీ మాటలో psychology అంటే?
psychology అంటే అమ్మా అది పెద్ద మనస్తత్వ శాస్త్రం. సముద్రంతో పోల్చొచ్చు దీన్ని. సముద్రం లోతు చెప్పగలవా?
చెప్పలేము.
వెడల్పు చెప్పగలవా?
చెప్పలేము.
చెప్పలేం కదా. చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది. అలాగే ప్రతి మనిషి కూడా పైకి చూసేది పైకి కనిపించేది నిజం కాదు. వాళ్ళది ఒక అంతరంగం ఉంటుంది. ఆ అంతరంగంలో ఎన్ని అలజడలు, ఆశలు, ఆశయాలు, కోరికలు, కలలు అన్నీ ఉంటాయి. కానీ పైకి ఒక మాస్క్ వేసుకుని మనం తిరుగుతూ ఉంటాం అనమాట, ఓకే అనేసి. సో అలా కాకుండా నిన్ను నువ్వు తెలుసుకో, అది psychology అంటే నాకు తెలుసు.
ఇంకో విషయం ఏంటి అంటే ఇప్పుడు మన మైండ్లో చాలా వరకు థాట్స్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. ఒక్క నిమిషంలో చాలా, అంటే ఇప్పుడు వచ్చి నన్ను ట్రైన్ గుద్దేస్తుందా, నేను కింద పడిపోవాలా, నా పెన్ను కింద పెన్ను తీసుకోవాలా, ఇలాంటి థాట్స్ ఉంటాయి కదా.
అవును.
వీటన్నిటిని అసలు ఏమంటారు అంటే ఇప్పుడు ఒక్క మినిట్లో, ఒక సింగిల్ మినిట్లో మన మైండ్లో 10,000 థాట్స్ రన్ అవుతూ ఉంటే దాన్ని ఏమంటారు? దాన్ని కూడా psychology అంటారా?
అది కూడా నేను చెప్పాను కదా psychology అంటే సముద్రం అని. సముద్రంలో అలలు ఎలా వస్తాయి? ఆగుతాయా? మన బ్రెయిన్ కూడా అలాంటిదే, కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి, పోతూ ఉంటాయి.
సో మనం దేన్నైతే పట్టుకుంటామో అది మనతో పాటు ట్రావెల్ చేస్తుంది. సో ఆ థాట్స్ని వదిలేస్తూ ఉండాలి. ఎందుకంటే ప్రతి థాట్ని మనం పట్టుకుని దాని మీద రీసెర్చ్ చేయక్కర్లేదు. సో ఏ థాట్ అయితే మనకి పదే పదే రిపీట్ అవుతుందో దాని మీద మటుకు ఫోకస్ చేయాలి. అది మనం అబ్జర్వ్ చేయాలి. అదే అంటున్నా, మనం అందరం ఏం చేస్తామంటే చుట్టుపక్కల వాళ్ళని అబ్జర్వ్ చేస్తాం కానీ మనల్ని మనం పరిశీలించుకోం. అసలు మన ఎమోషన్స్ ఎలా ఉన్నాయి, మనకి ఏ టైంలో మనం ఎనర్జీ బాగుంటుంది. కొంతమంది మార్నింగ్ చాలా ఎనర్జెటిక్గా ఉంటారు, కొంతమంది మిడ్ నైట్ ఎనర్జెటిక్గా ఉంటారు. సో ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క మనస్తత్వం. ఇప్పుడు మన చేతికి 5 వేళ్ళు ఉన్నాయి, 5 వేళ్ళు 5 రకాలు కదా, ఒకేలాగా ఉండవు కదా. సో అలాగనమాట. సో ఇది ఒక సముద్రం అమ్మ, దాన్ని మనం మాటల్లో వర్ణించలేము. అది ఒక మనస్తత్వ శాస్త్రం. ముందు మన గురించి మనం తెలుసుకోవాలి. అదే మనం ఇప్పుడు మనం అంతమందిని చదవాల్సిన అవసరం లేదు, కానీ మన గురించి మనం తప్పకుండా చదవాలి. మనం మనకి నచ్చాలి. ముఖ్యంగా psychology యొక్క ఉద్దేశం ఏంటి అంటే మనకి మనం నచ్చాలి, మనం చేసే పని మనకి నచ్చాలి, పక్క వాళ్ళ కోసం కాదు.
ఓకే అమ్మా, thank you so much.
Thank you.